సబ్మిట్ చేసి పేమెంట్ కడితే అది డీమ్డ్ ఇంకా మళ్ళీ మున్సిపల్ శాఖ వాళ్ళు ఏం పర్మిషన్ ఇవ్వరు అయితే దానికి ఒక టాస్క్ ఫోర్స్ ఉంటుంది ఆ టాస్క్ ఫోర్స్ వాళ్ళు యాక్చువల్గా వెరిఫై చేసుకుంటుంటారు రెగ్యులర్గా ఫౌండేషన్ వేసిన తర్వాత ఆ ఫౌండేషన్ యొక్క ఫోటోలతో మళ్ళీ మున్సిపల్ శాఖకి సబ్మిట్ చేయాలి టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎవరు లైసెన్స్డ్ సర్వేయర్స్ వాళ్ళే సబ్మిట్ చేయాలి అందులో డీవియేషన్ ఏదైనా కానీ వస్తే కన్స్ట్రక్షన్లో ఆ లైసెన్స్ సర్వేర్ యొక్క లైసెన్స్ పర్మనెంట్గా క్యాన్సిల్ చేస్తారు క్రిమినల్ కేసులు పెడతారు ఈ రెండు క్లాజెస్తో పదిహేను మీటర్లు అంటే దాదాపు ఐదు అంతస్తులు కట్టుకునే అపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేసేదానికి యాక్చువల్గా ఈరోజు ముఖ్యమంత్రి గారు దాన్ని అనుమతి ఇచ్చాడు ఇది కొన్ని రాష్ట్రాల్లో ఉంది హర్యానా ఢిల్లీ గుజరాత్ ఈ రాష్ట్రాల్లో పదిహేను మీటర్లు ఉంది ఒరిస్సా మహారాష్ట్రలో టెన్ మీటర్స్ ఉంది కర్ణాటకలో ఇలాంటి ప్రొవిజన్ సో మనం కూడా పదిహేను మీటర్ల వరకు ఇవ్వడం జరిగింది ఇది మేజర్ దీనివల్ల దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ది హౌసెస్ కట్టుకునే వాళ్ళకి ఆఫీసుల చుట్టూ తిరగకుండా మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా వాళ్ళ లైసెన్స్ సర్వేయర్స్ ప్లాన్ని డిజైన్ చేసి స్టాంప్ వేసి ఆన్లైన్లో కానీ ఇన్పుట్ చేస్తే దట్ ఈజ్ సఫిషియెంట్ అలాంటి మేజర్ డిషన్ ఒకటి ఈరోజు తీసుకోవడం జరిగింది రెండవది ఇన్ని రోజులు ఒక ప్లాన్ అప్లు అప్లై చేయాలంటే వాళ్ళు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇది పోయి నాలా సర్టిఫికేట్ తెచ్చుకోవాలి ఒక లేఅవుట్ అంటే అనేసి తెచ్చుకోవాలి దానికి ఒక పదిహేను రోజుల నుంచి నిలబడుతుంది తర్వాత రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి పోయి టీడీఆర్ వాటికంటే ఆ వ్యాల్యూ ఎంత ఉందో తెలుసుకోవాల్సి వస్తుంది దానికి కొద్ది రోజులు పడుతుంది ఈసీలు ఈసీలు తెచ్చుకోవడానికి వాళ్ళ చుట్టూ తిరగాల్సి వస్తుంది అది పదిహేను రోజుల నుంచి నిలబడుతుంది ఎయిర్పోర్ట్ అథారిటీ ఉంటే హై హైవేస్ దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉండి హై హైవేస్ కట్టాలంటే అక్కడి నుంచి పర్మిషన్కి వాళ్ళ దగ్గర తిరగాల్సి వస్తుంది ఫైర్ డిపార్ట్మెంట్ మళ్ళీ ఫైర్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తెచ్చుకోవడానికి ఒక నెల రోజులు పడుతుంది నెల రెండు నెలలు మైనింగ్ మైనింగ్ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్ తెచ్చుకోవాలా రైల్వేస్ దగ్గర ఉంటే రైల్వే వాళ్ళ దగ్గర తీసుకోవాలా రైల్వే ట్రాక్స్ దగ్గర ఉంటాయి ఇరిగేషన్ కెనాల్స్ పెద్ద ఉంటే పక్కన తెచ్చుకోవాలి ఇట్లా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ తెచ్చి వాళ్ళు సబ్మిట్ చేయడానికి దాదాపు మూడు నెలల సంవత్సరం పడుతుంది ఇవన్నీ తగ్గించడానికి సింగిల్ విండో స్వీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో సింగిల్ విండో కింద ఆ డిపార్ట్మెంట్ అందరితో మాట్లాడాం ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ వాళ్ళతో మినిస్టర్తోనూ సెక్రటరీతోనూ కమిషన్తో మాట్లాడాం వాళ్ళ సర్వర్ని మా యొక్క మున్సిపల్ సర్వర్తో ఇంటిగ్రేట్ చేస్తున్నాం అదేవిధంగా ఫైర్ వాళ్ళతో మాట్లాడాం వాళ్ళ సర్వర్ని మున్సిపల్ దాంట్లో ఇంటిగ్రేట్ చేస్తున్నాం అదేవిధంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ సర్వర్ని మా సర్వర్తో ఇంటిగ్రేట్ చేస్తున్నాం ఇట్లా ఈ యొక్క మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్లతో వాళ్ళ యొక్క మినిస్టర్తో సెక్రటరీతో కమిషన్తో మాట్లాడాము రైల్వే వాళ్ళతో కూడా యాక్చువల్గా వీఆర్ డిస్కసింగ్ యాక్చువల్గా సో వీటిలో దాదాపు మూడు నాలుగు డిపార్ట్మెంట్లు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది డిస్కషన్ అయింది క్లోజ్ అయింది మిగతా డిపార్ట్మెంట్ మాట్లాడుతున్నాం ఆ విధంగా అయితే ఏమవుతుందంటే పేమెంటు ఇప్పుడు మైనింగ్ అయినా కానీ అయినా మా పోర్టల్లోని మున్సిపల్ పోర్టల్లోనే వాళ్ళ అకౌంట్లో కడతారు వాళ్ళ హెడ్ ఆఫ్ అకౌంట్లో కట్టేస్తే వాళ్ళకి పేమెంట్ పోతుంది వాళ్ళు యాక్చువల్గా ఒక టైం పెడుతున్న పదిహేను రోజులు పది రోజులు లేకుంటే దట్ ఈస్ డీమ్డ్ ఆ విధంగా యాక్చువల్గా సింపుల్ ఫై అంటే బిల్డింగ్ అప్రూవల్ కావాలంటే ఈ సర్టిఫికేట్లు అన్నింటి కోసం అన్ని డిపార్ట్మెంట్లు తిరగకుండా మున్సిపల్ పోర్టల్ ఏదైతే ఉందో దాంట్లో అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చే సిస్టమ్ని తీసుకొస్తున్నాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ ఆన్లైన్ సిస్టమ్ భారతదేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చేసింది అయితే దాంట్లో ఇంటిగ్రేషన్ చేయలేప్పుడు ఇవన్నీ వాళ్ళు తెచ్చి సబ్మిట్ చేసి ఆటోమేటిక్ పర్మిషన్ వస్తుంది ఇప్పుడు ఇంకా అడ్వాన్స్గా పోయి అన్ని డిపార్ట్మెంట్తో ఇంటిగ్రేట్ చేయటం వల్ల అవుతుంది ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ నుంచి ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది డిసెంబర్ థర్టీ ఫస్ట్ దాన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారికి ప్రజెంట్ చేయడం జరిగింది వారు కూడా దీన్ని యాక్చువల్గా ఈరోజు దాన్ని అప్రూవ్ చేశారు అదేవిధంగా ఇప్పుడు ఎవరన్నా సైట్ యాక్చువల్గా ఒక రోడ్డు వేడినికో దేనికో ఇస్తే ఒక ఐదు చదరపడుగులు ఇచ్చారు వాళ్ళు వాళ్ళ సైట్లో మిగిలిన వాళ్ళ సైట్లో బిల్డింగ్ ఎక్స్ట్రా కట్టుకోవాలంటే ఇప్పుడు టీడీఆర్ తీసుకొని తర్వాత కట్టాలి టీడీఆర్ తీసుకొని టీడీఆర్ తీసుకోవడానికి కొంత టైం పడుతుంది అలా కాకుండా వాళ్ళకు ఒక టెన్ పది సదర పొడుగులు ఐదు సదర పొడుగులు రోడ్డుకు పోతే దానికి ఈక్వల్గా కట్టుకునే టీడీఆర్ తీసుకోకుండా టీడీఆర్ తీసుకోకుండా మున్సిపాలిటీ దగ్గర పర్మిషన్ తీసుకొని కట్టుకునే వెసులుబాటు చేసాం ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నింది అయితే గత ప్రభుత్వం దాన్ని తీసేసింది మళ్ళా దాన్ని యాక్చువల్గా బ్యాక్కి తీసుకొస్తున్నాం అది కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఐదు వందల చదరపు మీటర్ల కంటే ఐదు వందల చదరపు మీటర్ల కంటే ఎక్కువ ఉన్న వాటిల్లో కమర్షియల్ ఏరియాలో సెల్లార్ల పార్కింగ్ ఇచ్చాం ఒక ఐదు వందలు ఆరు వందలు అయితే రెసిడెన్షియల్ ఇవాళ రెసిడెన్షియల్ అయితే ఏడు వందల యాభై సదరపులు ఉండాలి ఏది సెల్ఆర్ పార్కింగ్ ఉండాలంటే అయితే బిల్డర్స్ అంతా రిక్వెస్ట్ చేశారు సార్ ఐదు వందల పైన ఉంటే మాకు రెసిడెన్షియల్లో కూడా సెల్ఆర్ పార్కింగ్ ఇవ్వని దాన్ని కూడా ఈరోజు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు దాన్ని అనుమతి ఇచ్చారు కమర్షియలే కాకుండా నాన్ కమర్షియల్ ఏదున్నా దాంట్లో కూడా ఐదు వందల చదరపు మీటర్లు సైట్ ఉంటే వాళ్ళకి సెల్లార్ పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది అదేవిధంగా మరొకటి ఏంటంటే ఎక్కడైనా బిల్డింగ్స్ హైట్ పెరిగే కొంది హైట్ పెరిగే కొంది ప్రతి హైట్ విరిగే కొంది బ్యాక్స్ ఎక్కువ వదలాలి బ్యాక్స్ వదులుతూ పోవాలి అది నూట ఇరవై మీటర్లు దాటితే ఇరవై మీటర్ల సెట్బ్యాక్ వదలాలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ యాభై ఐదు నుంచి డెబ్భై మీటర్ల వరకు పదిహేడు మీటర్ల సెట్బ్యాక్ వదలాలి డెబ్భై నుంచి నూట ఇరవై మీటర్ల హైట్ అయితే పద్దెనిమిది మీటర్ల బ్యాక్ వదలాలి నూట ఇరవై మీటర్లు దాటితే ఇరవై మీటర్ల బ్యాక్ ఆ తర్వాత ప్రతి ఐదు మీటర్లకి పాయింట్ ఫైవ్ వదలాలి ప్రతి ఐదు మీటర్లకి అలా వదులుకుంటా పోతే చాలా ఎక్కువ వదలాలి కాబట్టి అలా కాకుండా నూట ఇరవై మీటర్లు దాటిన తర్వాత అది ఇరవై మీటర్లు లిమిట్ చేసాం అంటే నూట ముప్పై మీటర్లైన హైటు నూట నలభై అయినా నూట యాభై అయినా సెట్బ్యాక్ ఇరవై మీటర్లు చాలు అని అంతకుముందు అయితే ప్రతి ఐదు మీటర్లకి పాయింట్ ఫైవ్ మీటరు సెట్బ్యాక్ వదలాల్సి వచ్చేది అది బిల్డర్స్ అందరు రిక్వెస్ట్ చేశారు కొన్ని స్టేట్లలో ఉంది దాన్ని తీసుకొచ్చాం అదేవిధంగా పోడియం ఇప్పుడు హై రైజ్ బిల్డింగ్స్లో పార్కింగ్కి పోడియము యాక్చువల్గా అంతకుముందు ఓన్లీ టూ ఫ్లోర్స్ వదిలే అలౌ చేసేవాళ్ళం ఇప్పుడు ఐదు ఫ్లోర్ల వరకు అలౌ చేస్తున్నాం హై రైజ్ బిల్డింగ్లో పార్కింగ్ కోసంగా ఐదు ఫ్లోర్లు కూడా యాక్చువల్గా ఐదు ఫ్లోర్లు కూడా అంటే పదిహేను మీటర్ల వరకు పోడియం కట్టుకోవడానికి వ్యర్ అలోయింగ్ అది కూడా ఆ సిస్టమ్ కూడా తీసుకొచ్చాం ఇది అనేక రాష్ట్రాలు మహారాష్ట్ర తెలంగాణ వాటన్నిట్లో కూడా ఉంది దాన్ని కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేయడం జరిగింది అదేవిధంగా రిక్రియేషన్ ఫ్లోర్ అని థర్టీ మీటర్స్ అబవ్ ఉన్న బిల్డింగ్లకి అంటే సుమారుగా పది ఫ్లోర్లు ఉండే బిల్డింగ్లకి ఒక ఫ్లోర్ రిక్రియేషన్కి అడిగారు ఎక్స్ట్రాగా దాన్ని కూడా ఈరోజు యాక్చువల్గా అలౌ చేయటం జరిగింది అదేవిధంగా ఎక్కడైనా లేఅవుట్లు వేసేటప్పుడు ఎవరైనా మినిమం పన్నెండు మీటర్లు వదలారని రందరు పన్నెండు ఎక్కడైనా లేఅవుట్ వేస్తుంటే ఎవరైనా పన్నెండు మీటర్ల వెడల్పు రోడ్డు వదలనుంది కానీ అనేక రాష్ట్రాల్లో స్పర్శ చేస్తే కర్ణాటక ఒరిస్సా మధ్యప్రదేశ్ ఢిల్లీ హర్యానా మహారాష్ట్ర తెలంగాణలో తొమ్మిది మీటర్లు ఉంది తమిళనాడులో అయితే ఏడు పాయింట్ రెండు మీటర్లు ఉన్నాయి కేరళలో ఏడు మీటర్లు ఉంది గుజరాత్ ఆరు మీటర్లు ఉంది అయితే ఇవన్నీ మనం మన రాష్ట్రంలో పన్నెండు మీటర్లు ఉంది పన్నెండు మీటర్లు రూల్స్లో పెట్టాము కానీ లేఅవుట్లు వేసేవాళ్ళు పన్నెండు మీటర్లు వదలకుండా తొమ్మిది మీటర్లు ఎనిమిది మీటర్లు అట్లా వదులుతున్నారు అంటే ఎక్కువ వదిలి ఉన్నందువల్ల వాళ్ళకి నష్టం జరుగుతుంది వదలటం వల్ల అందుకని అనేక రాష్ట్రాల్లో కూడా తొమ్మిది మీటర్లు ఎక్కువగా ఉంది కాబట్టి లేఅవుట్స్ వేసేవాళ్ళు గతంలో పన్నెండు మీటర్లు కాకుండా తొమ్మిది మీటర్లు వదిలితే సరిపోతుంది దాన్ని కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు అదేవిధంగా టీడీఆర్లు టీడీఆర్లు ఏదైతే ఈరోజు మీకు అందరికీ తెలుసు మనకు తణుకులో కానీ తిరుపతిలో కానీ జరిగినవి దాని మీద సమగ్రంగా అంటే ఆల్రెడీ కమిటీలు వేసాము రిపోర్ట్ ఇచ్చారు తిరుపతి రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు దాని మీద డీటెయిల్గా తీసుకురమ్మన్నారు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరి మీద యాక్షన్ తీసుకునేటట్టుగా చేయమన్నారు ఈరోజు ముఖ్యమంత్రి గారు దాని మీద మళ్ళా డీటెయిల్గా స్టడీ చేసి తీసుకురమ్మన్నారు మరొక పదిహేను రోజుల్లో దాని మీద డీటెయిల్డ్గా రిపోర్ట్స్ తీసుకొని సబ్మిట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు మెఫా ఏదైతే మెఫ్ఫా ఉందో ఈరోజు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల నలభై మంది ఉన్నారు దాంట్లో గ్రూప్స్ ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల అరవై తొమ్మిది మంది ఉన్నారు సభ్యులు వాళ్ళందరికి సంబంధించి అనేక ప్రోగ్రామ్స్ విషయం మీద డిస్కస్ జరిగింది దాని మీద కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు చాలా డీటెయిల్గా అంటే వాళ్ళందరి యొక్క ఆర్థిక స్థితి పెరగడానికి పీ ఫోర్ మోడల్ని వర్కౌట్ చేసుకొని రమ్మన్నారు దాని మీద కూడా డిస్కస్ జరిగింది అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఏదైతే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు ద్వారా ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో ప్రాజెక్ట్ తీసుకొచ్చాము అది మొన్న జూలైకి క్యాన్సిల్ అయింది మళ్ళీ దాన్ని ఫోర్ ఇయర్స్కి రివైజ్ ఇవ్వని అడగటం దాన్ని ఇచ్చారు దాని మీద ఈరోజు ముఖ్యమంత్రి గారితోనూ మొన్న ఆ సభ్యులు ఎక్కడికి వచ్చారు అక్కడి నుంచి మెంబర్సు వాళ్ళతో డిస్కస్ చేశాను డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు కూడా ముందుకు బొమ్మన్నారు దాని మీద కూడా ముఖ్యమంత్రి గారు ఈరోజు దాన్నిగా వన్ అండ్ హాఫ్ ఇయర్లో కంప్లీట్ చేయమని ఆదేశించారు దాని మీద కూడా ముందుకు పోవటం జరుగుతుంది అదేవిధంగా అమృత్ టూ అమృత్ టూ పాయింట్ జీరో కూడా టూ ఇయర్స్లో కంప్లీట్ చేయాలని ఈరోజు ఆదేశం ఇచ్చారు దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది అంటే యాక్చువల్గా ఏవి టెండర్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది ఎందుకంటే అది ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చేసింది వాళ్ళు ఎవరైతే కాంట్రాక్ట్లు ఉన్నారో వాళ్ళు యాక్చువల్గా చేయలేమంటున్నారు అందువల్ల దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళా పిలవటం జరుగుతుంది ఆ బ్యాలెన్స్ మన స్టేట్ భరించేటట్టుగా ముఖ్యమంత్రి గారు ఈరోజు పర్మిషన్ ఇవ్వడం జరిగింది సేమ్ లోన్ సేమ్ లోన్ వాళ్ళ షేర్ ఏదైతే ఉందో అది వాళ్ళు ఇస్తారు మిగతా ఏదైనా ఉంటే స్టేట్ గవర్నమెంట్ పెట్టేటట్టుగా అది దాదాపు ఐదు వేల మూడు వందల యాభై కోట్లు ఇప్పుడు దాదాపు అది ఆరు వేల ఐదు వందల పైన అవుతుంది ఇంకా ఎస్వేషన్ చేయాలి ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం అంటే దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు హ్యామ్ మోడల్ వర్క్ చేయమన్నారు హ్యామ్ మోడల్లో దాన్ని కూడా యాక్చువల్గా హ్యామ్ మోడల్లో వర్క్ చేయడానికి వాళ్ళ అధికారులు వర్క్ చేసి ఒక ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ ముఖ్యమంత్రి గారు సబ్మిట్ చేస్తాం అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే ముప్పై ఆరు పాయింట్ సెవెన్ పర్సెంట్ వాళ్ళు ఇస్తున్నారు పద్నాలుగు పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ యూఎల్విస్ పెట్టేటట్టుగా ఫిఫ్టీ పర్సెంట్ రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ హ్యామ్ మోడల్లో పోయేటట్టుగా వర్కౌట్ చేయమని ఆదేశించారు అందుకే నైన్ చేసి స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయమని ఆదేశించారు ఇంప్లిమెంటేషన్ గా చేయటం దట్ ఈస్ ది ఆబ్జెక్టివ్ నైన్ చేయటం ఉద్దేశం ఏంటంటే మరీ ఎక్కువ పెట్టి వాళ్ళ ఇబ్బంది పెట్టి అనేది లేకుండా అంటే ఎలా నువ్వు హై రైజ్ కావాలంటే సిక్స్టీ మీటర్స్ ఫార్టీ మీటర్స్ రోడ్స్ ఉండాలి చిన్న చిన్న అంటే టూ రెండు ఫ్లో కట్టుకునేటప్పుడు నైన్ మీటర్స్ ఈజ్ ఇనఫ్ ఆ ఉద్దేశించి చేయటం జరిగింది అంటే ఇప్పుడు నువ్వు రెండు ఫ్లోర్లు కడుతున్నా రోడ్డు వచ్చి పన్నెండు మీటర్లు ఉండాల్సి వస్తుంది చిన్న చిన్నలు చిన్న లేఅవుట్ ఏవోటేసారని ఎవరన్నా దాంట్లో కూడా ఇప్పుడు ఏంటంటే రోడ్డు పన్నెండు మీటర్లు వదలాలి ఫర్ ఎగ్జాంపుల్ వేసిన ప్రతిరోడ్డు పన్నెండు మీటర్లు వదలాలంటే ఉన్న స్థలంలో మేజర్ పోతుంది అతనికే ఉంటాంలా అందువల్ల అతను ఏం చేస్తున్నాను డివైడ్ చేసి కడుతున్నారు అలా కాకుండా మనం అఫిషియల్గానే నైన్ మీటర్స్ చేయటం వల్ల చిన్న లేఅవుట్స్ వాళ్ళు నైన్ మీటర్స్ వేసుకుంటారు అంటే ఇప్పుడు ఫార్టీ అంటే హై రైజ్ చేయాలంటే కంపల్సరీగా మనకు ట్వల్వ్ మీటర్స్ ఉండాల్సింది మినిమం మినిమం ట్వెల్వ్ మీటర్స్ లేని ఐరైజ్ పర్మిషన్ వరకు సో చిన్న చిన్న లేఅవుట్స్ చిన్న బిల్డింగ్స్ కట్టేదానికే ఈ యొక్క నైన్ మీటర్స్ అలౌ చేస్తాం ఇప్పుడు ఎంతైనా అంటే లేఅవుట్ పెద్దది అండి బట్ అక్కడ కట్టే బిల్డింగ్స్ చిన్న చిన్న బిల్డింగ్స్ అయితే నైన్ మీటర్స్ అలా చేస్తాం అంటే మేజర్ యాక్సిడెంట్స్ అంటే అంటే ట్వంటీ మీటర్స్ ఫీట్ కాదు అది ట్వంటీ మీటర్స్ సరిపోతుంది నేషనల్ బిల్డింగ్ రూల్స్ ప్రకారం వాళ్ళు ఇచ్చారు యాక్చువల్ వాళ్ళ గైడ్ లైన్స్ ఎన్బి నేషనల్ బిల్డింగ్ నిర్బీసీ వాళ్ళ రూల్స్ ప్రకారమే ట్వంటీ మీటర్స్ ఇచ్చినారు దాన్ని తీసుకునే చేసాం ఇవన్నీ కూడా అవన్నీ స్టడీ చేసాం అంటే యాక్చువల్గా వాళ్ళు గైడ్లైన్స్ ఇచ్చిన దాంట్లో ఉంది ట్వంటీ మీటర్సే ఉంది మోర్ దెన్ వన్ ట్వంటీ మీటర్స్కి ట్వంటీ దాన్ని స్టడీ చేసే చేసాం స్టడీ చేసి చేసాం వాళ్ళే కదా వాళ్ళే చేసేది అట్ట కాదు కదా ఇప్పుడు అప్రూవల్ వాళ్ళ కదా ఇస్తున్నది వాళ్ళకి తీసుకొచ్చి అల్టిమేట్ గా ఆ డిపార్ట్మెంటు అంటే ఈజీ చేస్తున్నాం వాళ్ళు ఊరినే ఆఫీసుల చుట్టూ తిరిగి ఆఫీసుల చుట్టూ తిరిగి ఇబ్బంది పడకుండా ఈజీ చేస్తున్నాం ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఓకే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక సైట్ ఉంది మీకు ఒక ఐదు చదరపు అడుగులు పోయింది నీ బిల్డింగ్ మీద ఐదు చదరపు అడుగులు వేసుకోవడానికి మున్సిపాలిటీ డైరెక్ట్ పర్మిషన్ ఇస్తుంది ఇప్పుడున్న రూల్ ఏంటంటే నువ్వు టీడీఆర్ బాండ్ తీసుకున్న తర్వాత దాని వాల్యూ క్యాలిక్యులేట్ చేసిన తర్వాత అక్కడ కట్టాలా నీది పోయింది అక్కడే కదా పోయింది అక్కడే నువ్వు కట్టుకునేది అక్కడే కదా ఇంకా వేరే వాల్యుయేషన్ అవసరం లేదు అందువల్ల డైరెక్ట్ అలా చేస్తున్నావు టీడీఆర్ బాండ్లు ఎక్కడంటే ఒక దగ్గర పోతే ఇంకో దగ్గర కట్టుకోవాలంటే ఆ రేట్లు కంపేర్ చేసి చేయాలి ఆ ఇబ్బంది లేదు కాబట్టి డైరెక్ట్ వేరే అలా అక్కడే వేరే దగ్గర చేయాలంటే మనం టీడీఆర్ బాండ్ తీసుకోవాలి అంటే మున్సిపల్ వాళ్ళు టాస్క్ ఫోర్స్ ఉంటుంది వాళ్ళు ర్యాండమ్గా చెక్ చేస్తారు ర్యాండమ్ చెక్ వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం ఇప్పుడు మన స్కూల్ ఉంది కదా ఇక్కడ ఆ స్కూల్ ద్వారా యాక్చువల్గా ట్రైనింగ్ వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం ఒకటి యాక్చువల్గా లైసెన్స్ క్యాన్సిల్ చేయటం రెండోది క్రిమినల్ కేసు దాన్ని యాక్చువల్గా చేస్తారు యాక్ట్ చేస్తారు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సిట్కో అంటే ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న అర్బన్ అథారిటీస్లో పెద్ద అర్బన్ అథారిటీ సిట్కో భారతదేశంలో ఈరోజు ఉన్న వాటిలో అర్బన్ అథారిటీస్లో వాళ్ళు వన్ ఆఫ్ ది బెస్ట్ మోడల్ ఎందుకంటే వాళ్ళు నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి యాక్చువల్గా దే ఆర్ డూయింగ్ ఇప్పుడు వాళ్ళే డెవలప్ చేసింది వాళ్ళు అక్కడే ఇన్కమ్ జనరేట్ చేసి ఇప్పుడు మెట్రో కట్టారు ఎయిర్పోర్ట్లో షేర్ కూడా తీసుకున్నారు దే ఆర్ డూయింగ్ అందువల్ల అర్బన్ హౌసెస్ ఎంఐజీ హెచ్ఐజీ కూడా కడుతున్నారు అందువల్ల రెండు వేల పదహారులో నేను యాక్చువల్గా స్టడీ చేసి వచ్చాను మన రాజధాని కట్టే ఉంది మళ్ళీ మంత్రి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ మధ్య వన్ మంత్ బ్యాక్ పోయి స్టడీ చేసి వచ్చాను మొన్న వాళ్ళ అధికారులు ఇక్కడ పిలిపించా అంటే మన అందరికీ ఎడ్యుకేట్ చేయడానికి ఎలా వాళ్ళు డెవలప్ చేశారని వాళ్ళు ఆ ఏదైతే నేను అక్కడ పోయి స్టడీ చేసి వచ్చానో ఇక్కడ ఉన్న అధికారులందరికీ ఎడ్యుకేట్ చేయడం కోసం పిలిపించాను వాళ్ళు వచ్చి ఎడ్యుకేట్ చేశారు ఇవాళ మార్నింగ్ అథారిటీ మీటింగ్ జరిగింది దాంట్లో ఏంటంటే ఈ యొక్క ఐకానిక్ టవర్స్ ఏదైతే ఐదు ఉన్నాయో ఐదు టవర్లు ఐదు టవర్లతోటే మన అసెంబ్లీ హైకోర్టు దానికి డిజైన్ అప్పుడు నార్మల్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ చేశారు లండన్ వాళ్ళు మన టెండర్ల మళ్ళీ వాళ్ళకే వచ్చింది యాక్చువల్గా మన టెండర్లో వాళ్ళకే వచ్చింది దాన్ని యాక్చువల్గా ఈరోజు అథారిటీలో పెట్టి అప్రూవ్ చేసుకున్నాం అంటే వాళ్ళకి వచ్చిన అంటే ఎవరు ఎవరికి టెండర్ వచ్చినా చేసినా కానీ అథారిటీలో పెట్టి అప్రూవ్ చేయటం చేయాలి అందువల్ల వాళ్ళు అథారిటీలో పెడితే దాన్ని అథారిటీ యాక్సెప్ట్ చేస్తుంది టెండర్ వాళ్ళకి రేపు ఎలా ఆర్డర్స్ ఇస్తారు అంటే డిజైన్ డిజైన్కి ఫైనల్ అంటే అంతకుముందు డిజైన్ చేశారు అది కొద్దిగా ఇన్కంప్లీట్ యాక్చువల్గా అంటే డిజైన్ చేస్తే ఎగ్జిబిషన్ కూడా చేయాలి డిజైన్ చేస్తే ఎగ్జిబిషన్ చేయాలి దానికి మళ్ళా యాక్చువల్గా పిలిచాం ఎందుకంటే గత ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేస్తుంది వాళ్ళ కోర్టుకు పోవడం కోర్టులో మళ్ళీ వాళ్ళకి నైన్ క్లోజ్ పే చేయటం కూడా జరిగింది ఆర్బిటేషన్లో అంత గందరగోళైపు క్లోజ్ చేశారు క్లోజ్ చేయకుండా ఉంటే డిఫరెంట్ ఉండేది క్లోజ్ చేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళా రీటెండర్ పిలిచాము వాళ్ళకే వచ్చింది యాక్చువల్గా దాన్ని ఏది అది ఎక్స్మేషన్ చేయాలి కదా ఇది డిజైన్ సిఆర్డిఎఫ్ బిల్డింగ్ యాక్చువల్గా చేస్తున్నారు ఎలా కూడా ముఖ్యమంత్రి గారికి యాక్చువల్గా ఒక పది చూపించారు అయితే అయితే ముఖ్యమంత్రి గారు ఒక వన్ వీక్ తర్వాత దాన్ని వర్క్ చేసుకుని వాళ్ళు రమ్మన్నారు దాన్ని వర్క్ చేసుకుని ఫైనల్ తీసుకోవడం యాక్చువల్ వర్క్ స్టార్ట్ చేశారు ఇంటర్నల్ వర్క్ స్టార్ట్ చేశారు ఆల్రెడీ ఇంటర్నల్ వర్క్ స్టార్ట్ చేశారు అవుట్ సైడ్ వర్క్ మాత్రమే వాడ వరల్డ్ బ్యాంక్ యాక్చువల్గా యాక్సెప్టెడ్ వాళ్ళ బోర్డు మీటింగ్ జరగాలి వాళ్ళ బోర్డు మీటింగు ఐ థింక్ నెక్స్ట్ మంత్ జరుగుతుంది బోర్డు మీటింగ్ అయితే అప్రూవ్ అవుతుంది అది పర్సూ చేస్తాం చెప్పిన డౌట్ రాజధాని ఇదేనని చెప్పి పార్లమెంట్ ఒకసారి చెప్పింది ఆల్రెడీ ఆల్రెడీ పార్లమెంట్లో రాజధాని అమరావతి అని యాక్చువల్గా చాలా క్లియర్గా లాస్ట్ గవర్నమెంట్ అప్పుడే చెప్పడం జరిగింది దానికి దానికేమన్నా అఫీషియల్గా గజెట్ గిజెట్ కావాలంటే తెప్పిస్తాం సీడ్ యాక్సెస్ పక్కన యాక్చువల్గా పాత్ అది అవర్ జరుగుతూ ఉంటుంది జరుగుతూ ఉంది అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ చేస్తుంది ఆల్రెడీ ఎప్పుడో చేసింది కదా అది ఎప్పుడో చేసింది కేంద్రానికి కూడా పంపించింది నేను ఒకసారి కనుక్కొని చెప్తాను నోటిఫికేషన్ దాన్ని యాక్చువల్గా నేను ఒకసారి అధికారులతో దాన్ని పరిశీ చేసి ఆ నోటిఫికేషన్ టైం ఇప్పుడైపోతుంది మళ్ళీ అవసరం అవసరం లేదనేది దాన్ని కనుక్కొని పరిశుభ్ర చేస్తాను చేస్తాను అసలు అటువంటిది ఏం లేదండి యాక్చువల్గా వాళ్ళ కాంట్రాక్ట్ చాలా క్లియర్గా ఉంటాయి అంటే వాళ్ళకి బోర్డు మీటింగు యాక్చువల్గా ఐ థింక్ క్వార్టర్లో ఏమో జరగద్ది అది ఐ థింక్ డిసెంబరు ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ ఉంది వాళ్ళ బోర్డు మీటింగ్ ఆ బోర్డు మీటింగ్లో అప్రూవ్ చేస్తాం ఓకే థ్యాంక్ యూ మీ బోర్డు మీటింగు యాక్చువల్గా ఐ థింక్ క్వార్టర్లో ఏమో జరుగుద్ది అది ఐ థింక్ డిసెంబరు ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ ఉంది వాళ్ళ బోర్డు మీటింగ్ ఆ బోర్డు మీటింగులు అప్రూవ్ చేస్తాం ఓకే థ్యాంక్ యూ మీ మీటింగు యాక్చువల్గా థింక్ క్వార్టర్లో ఏమో జరగద్ది అది ఐ థింక్ డిసెంబరు ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ ఉంది వాళ్ళ బోర్డు మీటింగ్ ఆ బోర్డు మీటింగ్లో అప్రూవ్ చేస్తాం ఓకే థ్యాంక్ యూ బోర్డు మీటింగు యాక్చువల్గా ఐ థింక్ క్వార్టర్లో ఏమో జరగద్ది అది ఐ థింక్ డిసెంబరు ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ ఉంది వాళ్ళ బోర్డు మీటింగ్ ఆ బోర్డు మీటింగ్లో అప్రూవ్ చేస్తాను ఓకే థ్యాంక్ యూ మీ పాయింట్